గైడ్లైన్స్ కొన్ని ఫ్రేమ్ చేసి పంపిస్తున్న సందర్భంలో, రూల్స్ ఫ్రేమ్ చేస్తున్న సందర్భంలో యూనివర్సిటీస్ వీసీలకు సంబంధించి కూడా అపాయింట్మెంట్ అథారిటీ అంతా కూడా గవర్నర్కి సర్వాధికారాలు ఇస్తూ ఒక ప్రపోజల్ అనేది తయారు చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు అబ్జర్వ్ చేసిందో లేదో తెలియదు కానీ రాష్ట్రానికి ఉన్న హక్కును కూడా ఈరోజు యూనివర్సిటీలలో రాష్ట్రానికి ఉన్న హక్కును కూడా ఈరోజు హరించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పనిచేస్తున్న యూజీసీ ఈరోజు ప్రపోజల్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇప్పటికున్న యూనివర్సిటీలకు ఉన్న వీసీలను అపాయింట్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గవర్నర్కి ప్రపోజల్ పంపిస్తూ చేసేవాళ్ళం. ఇప్పటికే అంతంత అధికారాలు యూనివర్సిటీలలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి అంతంత అధికారాలు ఉన్న సందర్భంలో వీసీలను అపాయింట్ చేసే అధికారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి హరించేస్తూ యూజీసీ ప్రపోజల్ పెట్టున్నారు. మరి రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఇప్పటికీ కనీసం ఇది అబ్జర్వ్ చేసిందా, అసలు ఈ ఆలోచన చేసిందా, అసలు స్టడీ చేసిందా, అసలు రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏంటో కూడా అర్థం కాని పరిస్థితులలో ఇంకొక ఐదు రోజులలో మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని చెప్తున్న సందర్భంలో ఈ ప్రభుత్వానికి ఉలుకు పలుకు అనేది లేకుండా పోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ అధ్యక్షులు కేసీఆర్ గారు కానీ, మా కేటీఆర్ గారు కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అసలు జరుగుతున్నది ఏంది, రాష్ట్రంలో యూనివర్సిటీస్ల మీద ఉన్న కనీసం అక్కడున్న అధికారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కోల్పోతుంది. పెత్తనం ఒకరిది, అధికారం ఒకరిది అన్నట్టు అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని స్టడీ చేయండి అని ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న అందరినీ కూడా గౌరవ ఎక్స్ ఎంపీ గారు వినోద్ కుమార్ గారితో పాటు గౌరవ పెద్దలందరినీ కూడా కలిసి స్టడీ చేయండి, మా ఉద్యమ మా విద్యార్థి నాయకులందరూ కూడా కలిసి స్టడీ చేయండి అన్నప్పుడు టోటల్గా వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్ స్టడీ చేయడం జరిగింది. చేసినప్పుడు కనీసం వీసీలను అపాయింట్ చేసే అధికారాన్ని కూడా ఈరోజు హరించేస్తున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏందనేది అర్థం కాని పరిస్థితులలో దీన్ని మేము పార్టీ తరఫున కూడా సంపూర్ణంగా వ్యతిరేకిస్తున్నాం అనే దాన్ని యూజీసీకి పంపించడానికి అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారే నేనే విద్యాశాఖ మంత్రి అని చెప్తా ఉన్నారు. మరి విద్యాశాఖలో ఉన్నత ఉన్నత విద్యలో ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాలతోని ఉన్నత విద్యలో గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ఏ విధంగా పెరిగింది అనేది చాలాసార్లు మనం డిస్కస్ చేసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వేస్తున్న ఒక్కొక్క స్టెప్ ద్వారానే ఈరోజు యూనివర్సిటీలలో గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో పెరిగింది అనేది మనందరికీ తెలుసు. అలాంటి సందర్భంలో మళ్ళీ నిర్వీర్యం చేసే దిశగా మొత్తం అధికారాన్ని కూడా వాళ్ళు తీసుకునే విధంగా ఈరోజు ఒక్కొక్క అడుగు వేస్తున్న సందర్భంలో భవిష్యత్తులో ఇది చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఇమీడియట్గా స్పందించడానికి తీరిక ఉందో లేదో కూడా తెలియదు, కానీ రాష్ట్ర అధికారాలు హరించే విధంగా జరుగుతున్న ఈ నిర్ణయాన్ని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం స్టాండ్ ఏందో చెప్పాలి.